అందరికీ నమస్కారం అండి. మీకందరికీ తెలుసు, ఈరోజు మదర్ తెరెసా గారి వర్ధంతి జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా ఆమెను గుర్తు చేసుకోవడం, ఆమె సేవలను గుర్తు చేసుకోవడం ఎంతైనా అవసరము. ఎక్కడో యుగోస్లేవియాలో పుట్టి ఆమె మన దేశానికి వచ్చి పేదలకు సేవ చేయాలనే నిస్వార్థ మనస్సుతో వచ్చి అందరికీ మంచి మనస్సుతో సేవలు చేసి దేశమంతా గుర్తి గుర్తించదగ్గ సేవలు చేసి అందరి చేత అమ్మ అని అనిపించుకొని ఆమె సేవలను మన దేశమే కాదు ప్రపంచవ్యాప్తంగా గుర్తించి ఆమెకు ఆస్కారు శాంతి బహుమతి కూడా ఇవ్వడం ఎంతో అభినందనీయము. అలాంటి సేవలు ఈ కాలం కూడా కొనసాగాలని ఈ కోరుకుంటూ ఆమె మనసుకు శాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ మా నమస్కారాలు. ఈరోజు విశ్వమాత మదర్ తెరీసా వర్ధంతి జరుపుకోవడం అనేది చాలా సంతోషదాయకమైన దినం. ఎందుకంటే ప్రపంచంలోనే శాంతి, ప్రేమ, స్నేహశీలి అన్నిట్లకు కూడా ఆమె పుణికి పుచ్చుకొని ప్రజలకు ఎక్కడి నుంచో వచ్చి మన దేశంలో బీద ప్రజలకు వెస్ట్ బెంగాల్ లాంటి వెనుకబడిన ప్రాంతాల్లో కూడా ఆమె బీద వారితో మమేకమై గుర్తింపు పొందిందంటే చాలా గర్వించదగ్గ విషయము. ఈ సందర్భంగా ఆమె మానవ సేవయే మానవ సేవ అని నమ్మి ప్రజలకు ఎంతో సేవలు చేసింది. మనందరం కూడా ఆమె సేవలు పొందినందుకు గర్వపడాలి. అదేవిధంగా ఆమెను ఇలాంటి వర్ధంతులు ఎందుకు జరుపుకుంటామంటే ఆమె చేసిన సేవలను మననం చేసుకుంటూ నివాళులు అర్పించ అర్పిస్తూ మనం కూడా ఆమెలో కొంతైనా ఇసుమంతైనా చేసి ప్రజల సేవలో నిమగ్నం కావాలి, మమేకం కావాలి అనే ఉద్దేశంతోనే ఇలాంటి స సమావేశాలు మనం నిర్వహిస్తుంటాము. ముఖ్యంగా రెడ్ క్రాస్ విషయానికి వస్తే ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీకి మదర్ తెరీసాకు చాలా అవినాభావ సంబంధం ఉంది. ఆమె ఈ ప్రకృతి వైపరీత్యాల్లో ఎలా ఎదుర్కోవాలి, వచ్చినప్పుడు ఎలా దాన్ని బయటపడనీకి ఎలా రక్షణ చర్యలు తీసుకోవాలి అనే దానికి కూడా రిలీఫ్ మెజర్స్ ఎలా తీసుకోవాలనే దానికి కూడా చాలా సేవలు చేసింది. కాబట్టి అలాంటి గొప్ప వ్యక్తి వర్ధంతి మనం ఈరోజు మీ అందరి మధ్య జరుపుకోవడం అనేది చాలా సంతోషించదగ్గ విషయము. మా రెడ్ క్రాస్ తరపున మేము మా సిబ్బంది తప్పకుండా ఆమె ఆశయాలలో తప్పకుండా పాటిస్తూ సమాజ సేవకు నిమగ్నులము మరొకసారి పునరంకితమవుతున్నామని తెలియచేస్తూ మీకందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ సమావేశం గురించి మెసేజ్ ఇవ్వడం ముగిస్తున్నాను.